అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈరోజు మన పొట్టిరెడ్డి తెనాలి వెళ్ళడం జరిగింది. ఎవరైతే గంజాయి బ్యాచ్ కుర్రవాళ్ళు ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి మన పొట్టిరెడ్డి, అలాగే మన పొట్టిరెడ్డితో పాటు వైసీపీకి సంబంధించిన నాయకులు కూడా వెళ్ళడం జరిగింది. అయితే వైసీపీ నాయకుల్ని పేర్ని నానిని, రజనీని, అలాగే లేళ్ళ అప్పారెడ్డిని, వీళ్ళందరినీ దళిత సంఘాలు, దళిత నాయకులు కుక్కను కొట్టినట్టు కొట్టారు. మామూలుగా కొట్ల, కుక్కను కొట్టినట్టు వంగన పెట్టి నిలబెట్టి ఎట్టా పడితే అట్టా రజనీని, అలాగే పేర్ని నానిని, అప్పిరెడ్డిని, ఇంకా కొంతమందిని పిచ్చా కొట్టుడు కొట్టడం జరిగింది. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతున్నాయి, బాగా వైరల్ అవుతున్నాయి. ఒకసారి ఆ వీడియో మీకు చూపిస్తాను, మీకు సైడ్లో పెడతాను చూడండి, క్లియర్గా చూడండి. ఇంతో వీళ్ళందరూ అది పేర్ని నాని, పేర్ని నాని వాడు వెనకాల ఉన్నది, వెనకాల ఉన్నది రజని, లేళ్ళ అప్పారెడ్డి. ఆ క్లియర్ కానొస్తుందా? ఒక్క నిమిషం మీకు స్లో మోషన్లో పెడతాను, మీకు స్లో మోషన్లో పెడతాను ఒకసారి, స్లో మోషన్లో పెడతాను ఒకసారి, అది కూడా క్లియర్గా చూడండి, అంటే బాగా అర్థమవుద్ది. అదో రజనీ ఉందాడు కదా, లేడీస్ లేడీ. ఇప్పుడు పేర్ని నాని వాడిని చూడు, చిత్తగా బాదినారు బాదినరు. అది పేర్ని నాని వాడిని, అదిగో పేర్ని నాని కొట్టిన నాని కొడుకుని. ఒక అతనైతే కడుపులో గుద్దుతాడు, అదిగో అదిగో అదనమాట పిచ్చా కొట్టుడు, కుక్కను కొట్టినట్టు కొట్టారు ఆ రజనీని, అలాగే పేర్ని నాని, లేళ్ళ అప్పారెడ్డి, ఇంకా చాలామంది. కొంతమంది తప్పించుకున్నాడు, మన అంబటి అంబూత రాంబాబు ఇలాంటి కొంతమంది తప్పించుకోవడం జరిగింది. అంటే ఆ దళితులు కూడా ఎందుకు కొట్టారంటే వాళ్ళు దళితులే కాదంటోలా, వాళ్ళు మైనార్టీలే కాదంటోలా, కానీ వాళ్ళు నేరస్తులు. అలాంటి నేరస్తుల్ని దళితులు మీద దాడి జరిగింది అని మీరు ఎలా ప్రోటే మాట్లాడతారు, ఎలా దాన్ని ప్రొజెక్ట్ చేస్తారు, ఎలా మీడియాలో మీరు వచ్చి పరామర్శిస్తారు, మీరు ఇక్కడికి రాకూడదని చెప్పి స్టార్టింగు వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు అడ్డుకున్నా కానీ మనోళ్ళు ఇళ్ళ, మన వైసీపీ నాయకులు ఇళ్ళ దోచుకొని దోచుకొని వెళ్ళిపోవడానికి ప్రయత్నించడం జరిగింది. ఆ తోపులాట్లో కుక్కను కొట్టినట్టు కొట్టారు మన దళిత సంఘాలు, దళిత నాయకులు, అదనమాట. ఇంకొకటి ఏంటంటే అదే అదే ఎవరైతే ఆ తెనాలి ఆ టూర్ ఏదైతే ఉందో ఆ తెనాలిలో ఒక గంజాయి తాగేసి, బాగా గంజాయి తాగేసి పోలీసు వాహనం ఎక్కి, ఏమే పోలీసు వాహనం ఎక్కి వాడు ఏ విధంగా రచ్చ రచ్చ చేశాడనేది ఒకసారి ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, పోలీసు వాహనం అది. పోలీసు వాహనం ఎక్కి వాడు చేస్తున్నా చూడండి. ఇంత గంజాయి తాగేసి మందు కొట్టేసి ఎలారా మీరు ఏ సా ఏ మెసేజ్ ఇద్దామని రా సమాజానికి? అక్కడ నేను చెప్తున్నా కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గంజాయి కొట్టేసి వస్తారు వాళ్ళు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా గంజాయి ఇచ్చేసి ఇలాంటి కొంతమంది కుర్రోళ్ళని గంజాయి మత్తులో వాళ్ళని బానిసలుగా మార్చి ఈరోజు వాళ్ళని వాళ్ళని ఇలాంటి ఇలాంటి ర్యాలీలకి, ఇలాంటి కొన్ని కొన్ని అసంఖ్య కార్యక్రమాలకి వాళ్ళని వాడుకుంటున్నారు. కేవలం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు గంజాయి బాగా పండించేశారు. పండించేసి ఇచ్చలవిడిగా దాన్ని ఆ యువతకి, కుర్ర వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళని బానిసల కింద మార్చేసుకుని ఇదిగో ఇలాగా గంజాయి తాగేసి పోలీసుల మీద, ప్రజల మీద దాడులు చేస్తూ ఉంటారు. అది తప్పు అని కేసులు పెడితే దళితుల మీద కేసులు పెడుతున్నారు, అలాగే మైనార్టీల మీద కేసులు పెడుతున్నారు. వాళ్ళ మంచి వాళ్ళు, వాళ్ళు శుద్ధపోసలు, వాళ్ళు మా వాళ్ళు. గతంలో మేము వైసీపీలో మేము అధికారంలో ఉన్నప్పుడు మేమే వాళ్ళకి గంజాయి ఇచ్చి వాళ్ళకి అలవాటు చేశాము, మా గంజాయి బ్యాచ్ని మేము కాపాడుకోవాలా అనే సందేశాన్ని ఇస్తున్నారా? నాకైతే అర్థం కాల. ఈరోజు మన పొట్టిరెడ్డి అక్కడికి వెళ్ళాడు కదా, తెనాలికి వెళ్ళాడు కదా. నాకు ఇప్పుడే కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది, తెనాలి వెళ్ళొద్దని కొంతమంది వైసీపీ నాయకులు కొంతమంది వైసీపీ నాయకులు తెనాలి వెళ్ళొద్దు, వాళ్ళని పరామర్శించొద్దు, వాళ్ళు క్రిమినల్స్, వాళ్ళ నేర చరిత్ర ఉంది, గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఏడు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకి నేర చరిత్ర ఉంది, మీరు వెళ్ళొద్దు అనేసి కొంతమంది నాయకులు చెప్పినా కానీ మన పొట్టిరెడ్డి ఆగలేదంట, వినలేదంట. లేదు లేదు నేను వెళ్ళాలి, వాళ్ళు మన వాళ్ళు, నేను వాళ్ళకి నేను అధికారం ఉన్నప్పుడు వాళ్ళకి గంజాయి సప్లై చేసింది నేనే, వాళ్ళు నా స్నేహితులు, నా ఫ్రెండ్స్, వాళ్ళని నేను కాపాడుకోవాలి, వాళ్ళకి నేను సపోర్ట్ చేయాలి. రేపొద్దున నేను ఒకవేళ అధికారంలోకి వస్తే నేను మళ్ళీ గంజాయి బండేసి వాళ్ళకి అమ్మాలి, వాళ్ళ చేత నేను సప్లై చేయించాలి, కాబట్టి నేను వాళ్ళకి వెళ్ళి కలిసి వాళ్ళకి పరామర్శ తెలియజేసి వాళ్ళకి నేను ఉన్నాను భయపడబాకండి అని నేను ధైర్యం కల్పించాలి వాళ్ళకి అని చెప్పి వెళ్ళినట్టు నాకు ఇప్పుడే కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే పార్టీ నాయకులు చెప్పినా కూడా, కొంతమంది పార్టీ నాయకులు చెప్పినా కూడా మన పొట్టిరెడ్డి వినలేదంట. నేను వినను, నేను వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. అయితే వెళ్ళిన తర్వాత కూడా చాలా దళిత సంఘాలు చాలా ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఏకి పారేస్తున్నాడు మన పొట్టిరెడ్డిని, వైసీపీ పార్టీని ఏకి పారేస్తున్నారు. గంజాయి బ్యాచ్కి అలాగే నేర చరిత్ర ఉన్న వ్యక్తులకి మీరు ఎలా సపోర్ట్ చేస్తారని సంఘాలు కూడా బాగానే ఏకి పారేస్తున్నారు అనమాట. సరే చూద్దాం ఏం జరుగుద్దో. జై హింద్.